భారతీయుల్లో దేశభక్తిని నింపిన గేయం వందే మాతరం. 150 సంవత్సరాల ప్రత్యేకోత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న వేళ ఖానాపూర్ పట్టణంలో సామూహిక గేయాలాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నిర్మల్ జిల్లా అధ్యక్షులు రితేష్ రాథోడ్ పాల్గొని విద్యార్థులతో కలిసి వందే మాతరం ఆలపించారు. స్వాతంత్రోద్యమంలో కోట్లాది భారతీయుల ఉత్సాహం నింపిన గేయం ఇదేనని ఆయన భావోద్వేగంగా గుర్తు చేశారు. విద్యార్థులతో కలిసి వందే మాతరం పాడడం ఎంతో ఆనందంగా ఉంది. బంకిం చంద్ర చటర్జీ రచించిన ఈ గేయం స్వాతంత్ర సమర యోధులకు గొప్ప స్ఫూర్తి. యువతలో దేశభక్తిని పెంపొందించేందుకు 150 ఏళ్ల వేడుకలను దేశవ్యాప్తంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఖానాపూర్ పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని వాతావరణాన్ని దేశభక్తి జాతీయతతో నింపేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాధికారిణి సంధ్యారాణి హాజరయ్యారు. ఇక ఈ వేడుకలో రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఆకుల శ్రీనివాస్, నల్ల రవీందర్ రెడ్డి, మాదిరి శ్రీను, పుప్పాల ఉపేందర్, కీర్తి, మనోజ్ కుమార్, జి కిషన్ రెడ్డి, పడిగిల అశోక్, పొల్సాని అనిల్ రావు, అదేవిధంగా కొండవేని రమేష్, జట్టి సురేందర్, దాసరి శ్రీను, రాపిల్లి రవీందర్, ఎనగందుల నారాయణ, బొప్పారపు సత్యవతి, మేకల నర్సయ్య, అడిదెల మహేష్, పుప్పాల పవన్, బత్తుల నారాయణ, కాలేరి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు. దేశభక్తి ఊపిరి నింపిన వందే మాతరం గేయంతో ఖానాపూర్ పట్టణం నిండా జాతీయత శోభ వెల్లివిరిసింది. Manoranjani times, Khanapur.
Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.